అందరికీ నమస్కారం. డయాబెటీస్లో కానీ, డయాబెటీస్ వచ్చే అవకాశాలు ఉన్న వాళ్ళలో కానీ మెయిన్గా ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటనంటే ఏ ఫుడ్ తీసుకోవాలన్నది పూర్తిగా అర్థం కాదు. మెయిన్గా చాలాసార్లు ఏంటనంటే ఒక్కొక్కళ్ళు ఈ ఫుడ్ తినచ్చని చెప్తారు, కొంతమంది ఏంటంటే తినకూడదని చెప్తారు. ఇలా ఏ డేటాను నమ్మాలో తెలియక కన్ఫ్యూజన్లో డయాబెటిక్ పేషెంట్స్లో షుగర్ ఇంకా పెరిగిపోతూ వస్తుంది. సైంటిఫికల్గా ఏ డయాబెటిక్ పేషెంట్ అయినా are pre diabetes అంటే షుగర్ వచ్చే అవకాశాలు ఉన్న వాళ్ళలో కూడా తీసుకోవాల్సిన ఆహారాన్ని గ్లైసెమిక్ ఇండెక్స్ అనే స్కోర్ని రిఫరెన్స్గా తీసుకుని డైట్ని ప్లాన్ చేసుకోవాల్సి వస్తుంది. అసలు ఈ గ్లైసెమిక్ ఇండెక్స్ అంటే ఏంటి అనేది మనలో చాలామంది కన్ఫ్యూజన్ ఉండొచ్చు. క్లుప్తంగా చెప్పుకోవాలనంటే ఏదైనా ఫుడ్ మనం నవిలి మింగాక బాడీలోకి వెళ్ళిన తర్వాతన దాని వలన మన బ్లడ్ షుగర్స్ ఎంత త్వరగా రైజింగ్లోకి వెళ్ళినాయి అన్న దాన్ని బట్టి ఈ స్కోర్ నిర్దేశించబడుతుంది. ఈ స్కోరు 55 కంటా పైబడి ఉన్న ఏ ఆహారమైనా సరే డయాబెటిక్ పేషెంట్స్ కొంచెం దూరంగానే పెట్టుకోవాలి. 70 దాటిన ఆహారం అయితే మాత్రం ససేమేరా అసలు తినకూడదు. ఏ ఆహారం అయినా సరే 55 కంటే తక్కువలో ఉన్న ఆహారాన్ని అసలు ఆలోచించకుండా తినచ్చు, షుగర్స్ ఏమాత్రం పెరగవు. ఈ ఫార్ములాను కనుక మనందరం అనుసరించగలిగితే ఎటువంటి డయాబెటీస్ ఉన్న పేషెంట్లైనా సరే పూర్తిగా కంట్రోల్ అవ్వడానికి ఆస్కారాలు ఉంటాయి. ఈవెన్ చేదుగా ఉన్న కాకరకాయ దగ్గర నుంచి స్వీట్గా ఉన్న పంచదార వరకు కూడా ప్రతి ఆహారానికి ఈ స్కోర్ ఉంటుంది. ఈ స్కోర్ని ఎలా తెలుసుకోవాలి అని అంటే మనం నెట్లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఏ ఆహారం గురించి తెలుసుకోవాలనుకుంటున్నామో ఆ ఆహారం పేరు కొడితే స్కోర్ వస్తుంది. ఆ స్కోర్ని బట్టి ఇది తినచ్చా తినకూడదా అన్నది మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఆహారాన్ని మనం తీసుకుంటున్న డైట్లో ఎలా ప్లాన్ చేసుకోవాలన్నది ఒకసారి చూద్దాం. భోజనం అని గుర్తొచ్చినప్పుడల్లా కూడా రైస్ లేకుండా భోజనాన్ని మనం ఊహించుకోలేం. మెయిన్గా వైట్ రైస్ తినకూడదనే విషయం అందరికీ తెలిసింది. ఈ షుగర్ పేషెంట్లో వైట్ రైస్ బదులు ఏం తీసుకోవచ్చు అని అనుకున్నప్పుడు ఒకటి మిల్లెట్స్ అండి. సజ్జలు, జొన్నలు, రాగులు ఇవేవైనా సరే హ్యాపీగా తీసుకోవచ్చు. కాకపోతే మనం కూరల్లో కలుపుకుని తింటున్నప్పుడు ఇవి తినడానికంతా సముచితంగా ఉండవు. సో చాలాసార్లు ఏంటంటే రైస్కి వేరే ఆల్టర్నేటివ్ లేక మళ్ళీ మనం వైట్ రైసే తినేసి షుగర్ పెరుగుతుందని తెలిసినా కూడా ఏం చేయలేక కూర్చుంటూ ఉంటాం. ఇలా మీలో ఎవరైనా ఉన్నారని అనుకుంటే వైట్ రైస్కి ఆల్టర్నేటివ్గా బ్రౌన్ రైస్ తీసుకోవచ్చు, లేకపోతే బాస్మతి రైస్ అన్నా తినచ్చు. రెండిటిలోని కూడా గ్లైసెమిక్ ఇండెక్స్ చాలా తక్కువగా ఉంటుంది. షుగర్ పేషెంట్లకి చాలా మంచిది. ఏ రైసు అరగట్లేదు అనే ఆలోచనలో ఉండి మళ్ళీ వైట్ రైసే తినాలని అనుకుంటున్నారు అని అంటే కనుక గంజి వార్చుకున్న అన్నం తినడానికి ట్రై చేయండి. దానివలన కొంతవరకు గ్లైసెమిక్ ఇండెక్స్ అన్నది తగ్గడానికి ఆస్కారాలు ఉంటాయి. తర్వాత పాలు, పాలు పదార్థాలు ఇవి లేకుండా మనలో ఎవరికి కూడా డైట్ అన్నది ఫిక్స్ అప్ అవ్వదు. అసలు పాలు తీసుకోవచ్చా లేదా? మెయిన్గా ఏంటనంటే పాలు షుగర్ పేషెంట్లకి ఎందుకు ఇబ్బంది అవుతుంది అని అంటే పాలల్లో లాక్టోజ్ అనే షుగర్ ఉంటుంది. ఈ లాక్టోజ్ అనే షుగర్ కూడా బాడీలోకి వెళ్ళాక మళ్ళీ నార్మల్ షుగర్గా మారి బాడీలో బ్లడ్ షుగర్స్ని పెంచుకుంటూ వస్తుంది. మీలో ఎవరైనా సరే షుగర్ పేషెంట్లు ఉన్నా, షుగర్ వచ్చే అవకాశాలు ఉన్నా కూడా పాలను కొంతవరకు అవాయిడ్ చేయడానికే ట్రై చేయండి.
లేని పక్షంలో ఏంటంటే బాగా నీళ్ళ కలుపుకుని కొంచెం పలచబెట్టుకోవడానికి ట్రై చేయండి. అలానే పెరుగు తోడుపడ్డాక దాంట్లో ఉండే నీరు ఏదైతే ఉంటుందో అది కనుక వడగట్టేయగలిగితే దీన్ని హంగ్ కర్డ్ అని అంటాం. ఆ తోడుపడినప్పుడు ఉన్న నీళ్ళల్లో లాక్టోజ్ అనే షుగర్ ఉంటుంది. షుగర్ పేషెంట్లు ఎవరైనా సరే పెరుగు ఎక్కువగా తినే అలవాటు ఉంది అని అనుకుంటే ఇట్లా హంగ్ కర్డ్ కింద తయారు చేసుకుని తినడం అన్నది చాలా మేలు. మనలో చాలా మందికి ఉండే సందేహం ఏంటనంటే ఎటువంటి ఫ్రూట్స్ తీసుకోవచ్చు. లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఫ్రూట్స్ పుచ్చకాయ, బొబ్బాస్కాయ, మస్క్ మెలన్ అంటే కర్బూజా, తర్వాత జామకాయ. ఈ ఫ్రూట్స్ ఏవైనా కూడా ఏ షుగర్ పేషెంట్ అయినా కూడా రెగ్యులర్గా తీసుకోవచ్చు. కనవా ఫ్రూట్స్ తినకూడదని కాదు, కానీ మీరు తీసుకున్న మిగతా ఆహారాన్ని ఆధారితంగా తీసుకుని మాత్రమే కన్వా ఫ్రూట్స్ తినచ్చా లేదా అన్నది చెప్పగలుగుతాం. సీజనల్ ఫ్రూట్స్, తీపి ఎక్కువగా ఉండే ఫ్రూట్స్ ఏవైనా సరే ఖచ్చితంగా అవాయిడ్ చేయాలి. చెరుకు రసం అయితే కనుక అస్సలు తీసుకోవడానికి లేదు. కొబ్బరి నీళ్ళు కూడా ఒకవేళ షుగర్ ఉన్న వాళ్ళు ఎవరైనా తాగాలనంటే కొబ్బరి తయారవ్వని లేత కొబ్బరికాయలో ఉండే నీళ్లు మాత్రం తాగొచ్చు. వెజిటేబుల్స్లోకి వచ్చేటప్పటికి ఏ వెజిటేబుల్ అయినా సరే షుగర్ పేషెంట్లు హ్యాపీగా తీసుకోవచ్చండి, ఒక్క బంగాళదుంప తప్ప. ఎందుకనంటే బంగాళదుంపలో పిండి శాతం చాలా ఎక్కువగా ఉంటుంది. దానివలన మన బాడీలోకి వెళ్ళాక ఎక్కువగా షుగర్స్ని పెంచడానికి ఆస్కారం ఉంటుంది. మీలో ఎవరైనా సరే బంగాళదుంపని తొక్కతో పాటు తినే అలవాటు ఉంటే పర్వాలేదు, కానీ చెక్కిన బంగాళదుంపను వాడుకునే అలవాటు ఉంటే షుగర్ పేషెంట్లు ఎవరైనా సరే అవాయిడ్ చేయడమే మంచిది. అలానే ఆకుకూరలు బలంగా తీసుకునే అలవాటు ఉండగలిగితే మన బాడీలోకి ఫైబర్ బలంగా వెళ్తుంది కాబట్టి బ్లడ్ షుగర్స్ ఈజీగా మేనేజ్ అవుతాయి, బ్యాలెన్స్డ్గా ఉంటాయి. పిండి పదార్థాలు, ఈ పిండి పదార్థాలకు వచ్చేటప్పటికి చాలా కన్ఫ్యూజన్స్ ఉంటాయి. ఒక్కొక్కరు ఏంటనంటే గోధుమ పిండి తినచ్చని తినకూడదని మాట్లాడేటోళ్ళు ఇవి చాలా ఎక్కువగా ఉంటాయి. మెయిన్గా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, చేతికి మెత్తగా తగులుతుంది అని అంటే కనుక ఆ పిండి బాడీలోకి వెళ్ళగానే షుగర్ని అమాంతం పెంచుతుందని అర్థం. ఉదాహరణకి ఏమొస్తాయి, మైదా పిండి వస్తుంది, శనగపిండి వస్తుంది, కార్న్ఫ్లోర్ వస్తుంది. అలానే ఏ ఆహారానికి సంబంధించిన పిండి అయినా సరే అంత మెత్తగా ఆడేస్తే అది బాడీలోకి వెళ్ళాక షుగర్ని పెంచుకుంటూ వస్తుంది. ఏ నూక పదార్థం అయితే కొంచెం మురుముగా ఉండి చేతికి తగలడానికి రఫ్గా ఉంటుందో అది కొంతవరకు సేఫ్. సో డయాబెటీస్ ఉన్న వాళ్ళు బ్రేక్ఫాస్ట్లోకి ఎటువంటి ఆహారాన్ని తీసుకోవాలి అని అంటున్నప్పుడు మినువులతో ఏదైనా ఆహారం చేసుకుంటున్నప్పుడు తొక్క తీయకుండా వాడుకోవడానికి ట్రై చేయడం, ఆ తొక్కను ఉంచగలిగితే దాంట్లో ఫైబర్ ఉంటుంది కాబట్టి దాని వలన గ్లైసెమిక్ ఇండెక్స్ ఆ ఆహారానికి తక్కువగా ఉంటుంది. బాడీలోకి వెళ్ళిన వెంటనే వెంటనే డైజెస్ట్ అవ్వదు కాబట్టి బాడీలో బ్లడ్ షుగర్స్ పెరగకుండా ఉంటాయి. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటనంటే మనలో చాలా మందికి స్వీట్ టూత్ ఉంటుంది, అంటే ఖచ్చితంగా స్వీట్ రోజు తినాలని. కానీ డయాబెటీస్ ఉన్న వాళ్ళు షుగర్ తినకూడదని చెప్తారు కదా, మరి దీనికి ఏం చేయాలి అని అనుకుంటున్నప్పుడు కొంతమంది ఏంటి ఆ షుగర్ క్రేవింగ్ పోవడానికి ఖర్జూరం తింటారు, కిస్మిస్లు తింటుంటారు, తేనె తీసుకుంటారు. ఇవి రైట్ థింగా అంటే అస్సలు కాదండి. బేసికల్గా షుగర్ పేషెంట్లు పంచదారతో పాటు కూడా బెల్లం మానేయాలి, ఖర్జూరం మానేసేయాలి, కిస్మిస్ తినకూడదు, తాటి బెల్లం తినకూడదు, పటికి బెల్లం తినకూడదు. వీటి వలన అమాంతం షుగర్ పెరిగిపోతుంది. గ్లైసిమిక్ ఇండెక్స్ ఇవన్నిటికీ కూడా చాలా విపరీతంగా ఆల్మోస్ట్ 70 దాటి ఉంటాయి. అందుకని ఆహారంగా బాడీలోకి వెళ్ళనివ్వకూడదు. షుగర్కి బదులు వీటిని ఆల్టర్నేటివ్గా మన డైట్లోకి ఇంక్లూడ్ చేసుకోవచ్చు. ఒకటి ఏంటంటే స్టీవియా. ఈ స్టీవియా ఎక్స్ట్రాక్ట్స్ పౌడర్ కింద, లిక్విడ్ కింద అమెజాన్లోని మిగతా వెబ్సైట్స్లోని అవైలబిలిటీలో ఉంటాయి. అవి ఏవైనా సరే మనం షుగర్కి ఆల్టర్నేటివ్గా వాడుకోవచ్చు. రెండోది మాంక్ ఫ్రూట్. ఈ మాంక్ ఫ్రూట్ నుంచి వచ్చిన పౌడర్ కూడా మనకి ఆన్లైన్లో అవైలబిలిటీలో ఉంటుంది. షుగర్ బదులు ఈ మాంక్ ఫ్రూట్ను కూడా మనం హ్యాపీగా వాడుకోవచ్చు. తర్వాత వచ్చేటప్పటికి artificial sweeteners, aspartame, sucralose. Artificial sweeteners అంటున్నాం కదా, బాడీకి మంచిదా కాదా అని ఆలోచించక్కర్లేదండి. Safe to use in limited quantities.